ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యే నమః. అస్మద్గురుభ్యో నమః. Bhava Mantra ఛానల్లో ఈ రోజున ఏ మనిషి అయినా తన మాట యొక్క విలువను, అంటే తను చెప్పేటువంటి విషయాన్ని ఎదుటివారికి అర్థమయ్యే విధంగా చేసేదానికి చిన్న తంత్రం ఒకటి ఉంది. ఆ తంత్రాన్ని ఎలా ఆచరించాలో చెప్తాను. దీనికి మంత్రంతో పని లేదు. ఇంట్లో కానీ బయట కానీ ఎక్కడైనా సరే ఎవరైనా మీ మాటను వినిపించుకోవటం లేదు, ఆలకించుకోవట్లేదు అనుకోండి, అటువంటి సందర్భంలో ఈ తంత్రాన్ని చేస్తూ ఉంటే అనుకూలత ఏర్పడుతుందన్నమాట. అయితే ఈ తంత్రంలో చిన్న విధానాన్ని కూడా పాటించవలసి ఉంటుంది. రక్త సంబంధీకులు, బంధువులు, ఇంట్లో వారితో మాట్లాడేటప్పుడు దాల్చిన చెక్క ముక్కను కుడిబుగ్గన పెట్టుకోవాలి. అలాగే బయట ఏదైనా పని చేయడానికి వచ్చినటువంటి వారు ఆఫీసులో కానీ ఉన్నత స్థాయి ఆఫీసర్లు లేదా ఉన్నత స్థాయి వ్యక్తులతో మాట్లాడడానికి వెళ్ళేటప్పుడు ఈ దాల్చిన చెక్క ముక్కను ఎడమ దవడ వైపు పెట్టుకుని బుగ్గన పెట్టుకుని మాట్లాడితే మీరు చెప్పేటువంటి విషయాన్ని ఎదుటి వ్యక్తి శ్రద్ధగా వినడమే కాకుండా మీకు చెప్పిన విషయాన్ని వాళ్ళు ఆకలింపు చేసుకునేటువంటి శక్తి కలుగుతుంది. కాబట్టి ఎవరికైనా సరే మీ మాట ఎదుటివారు వినాలి అనుకున్నప్పుడు ఈ తంత్రాన్ని ఆచరించి శుభ ఫలితాలను పొందండి. శుభం.